అనగనగా రామాపురం అనే ఊరుంది. ఇక్కడ ప్రజలకు వ్యవసాయం, దానికి సంబంధించిన పనులు జీవనోపాధి. ఈ ఊరిలో నేల చాలా సారవంతంగా ఉంటుంది. కానీ మనుషులు మాత్రం రేపటి రోజు ఎలా గడుస్తుందా అని భయం భయంగా బతుకుతుంటారు. ఇతని పేరు లక్ష్మయ్య. ఈ రామాపురంలోనే పెద్ద రైతు మరియు చాలా అహంకారి. డబ్బు ఉందని గర్వం. ఎదుటి మనిషికి గౌరవం ఇవ్వడు, చులకనగా మాట్లాడతాడు. వీరు లక్ష్మయ్య పొలంలో పనిచేస్తున్న రైతులు. ఇతని పేరు రామయ్య. ఇతని వృత్తి వ్యవసాయ కూలి. చాలా సౌమ్యుడు. తన పనేదో తను చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మయ్య అంటున్నాడు, ఒరేయ్ కూలీ తగ్గట్టు పని చేయండిరా, నటించగాకండి. ఒరే రామయ్య, ఒళ్ళు పెంచడం కాదురా, పనితనం పెంచు. అప్పుడు రామయ్య, ఇచ్చిన కూలి కన్నా ఎక్కువ పని చేస్తున్నా ఈ చివాట్లు తప్పట్లేదు, ఏంటో ఈ జీవితం అని మనసులో అనుకుంటున్నాడు. లక్ష్మయ్య పొలం పనులు చూసుకొని ఇంటికి వస్తాడు. ఈవిడ పేరు లక్ష్మి. లక్ష్మయ్య భార్య. చాలా ఓర్పు కలిగినది మరియు తెలివైనది. ఈవిడ పేరు చంద్రమ్మ, లక్ష్మణరావు గారి తల్లి. ఇంకా ఇతని పేరు సూర్య. లక్ష్మయ్య లక్ష్మిల ఒక్కగానొక్క కొడుకు, చదువుకుంటున్నాడు. తన భర్త రావడం చూసి లక్ష్మి ఇలా అంటుంది, ఏమండి భోజనం పెట్టనా? అప్పుడు లక్ష్మయ్య, ఆ పెట్టు, కానీ దానికన్నా ముందు నీ కొడుకు చెప్పు ఎక్కువ చదువు అవసరం లేదని. అప్పుడు సూర్య అంటున్నాడు, నాన్న చదువు మనకి సంస్కారం నేర్పిస్తుంది, మనుషులను చేస్తుంది, మన ఆలోచనలు మారుస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది అని అంటాడు. అప్పుడు అక్కడే ఉండి ఇదంతా గమనిస్తూ ఉన్న చంద్రమ్మ, అయ్యా నీకున్న ఈ గర్వం ఏదో ఒక రోజు నిన్ను పతనం చేస్తుందిరా, ఆ గర్వాన్ని విడిచిపెట్టరా అని అంటుంది. ఇతని పేరు శివయ్య. ఇంకా ఇతని పేరేమో సాంబయ్య. ఇతని పేరు రామయ్య. చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. శివయ్య అంటున్నాడు, ఒరే సాంబయ్య, ఏంట్రా మన ఊరి పరిస్థితి? ఈ ఊరిలో లక్ష్మయ్య మాట శాసనంలాగా ఉండిపోయింది. అప్పుడు సాంబయ్య అంటున్నాడు, శాసనం కాదురా, ఆయన ఎదిరిస్తే పొలం పని దొరకదని భయం. ఇవన్నీ అక్కడే ఉండి గమనిస్తూ ఉండిన రామయ్య తల వంచుకున్నాడు. అలా రోజు గడిచిపోతూ ఉన్నాయి. లక్ష్మయ్య పంట బాగా పండింది. అది చూసి లక్ష్మయ్య పంట బాగా పండింది, ఈ సంవత్సరం చాలా డబ్బులు వస్తాయి అనుకుంటున్నాడు మనసులో. ఈరోజు సంక్రాంతి పండుగ. గ్రామ ప్రజలు తమ కూలి డబ్బులు తీసుకుందామని లక్ష్మయ్య ఇంటికి వచ్చారు. ప్రజలందరూ ఈ సంవత్సరం నుండి కూలి డబ్బులు పెంచమని లక్ష్మయ్యని అడుగుదామని అనుకుంటున్నారు. రామయ్య కూడా ఇంటి ఖర్చులు పెరిగిపోయాయి. దాంతో ఎప్పుడూ మౌనంగా ఉండే రామయ్య ధైర్యం చేసి తనే అడగాలనుకున్నాడు.
ఇంతలో లక్ష్మయ్య ఇంటిలోంచి బయటకు వచ్చాడు. అప్పుడు లక్ష్మయ్య వీళ్ళందరినీ చూసి, ఏంటి అందరూ కట్టకట్టుకుని వచ్చారు అని అన్నాడు. అప్పుడు రామయ్య, అదే అయ్యా కూలి డబ్బులు తీసుకుందామని వచ్చాం అని నసుగుతూ ఉన్నాడు. ఏంట్రా రామయ్య నసుగుతున్నావు, ఏంటో చెప్పు అన్నా లక్ష్మయ్య. అయ్యా దాంతోపాటు ఈ సంవత్సరం నుంచి కూలి డబ్బులు కూడా పెంచాలయ్యా, సరిపోవడం లేదు అని అన్నాడు రామయ్య. అప్పుడు లక్ష్మయ్య, ఒరే రామయ్య, నీ కూలి డబ్బులు పెంచాలంటే నీ పొట్ట పెరిగితే సరిపోదురా, నా పొలం కూడా పెరగాలి అని అన్నాడు వెటకారంగా. అందరి ముందు రామయ్య అవమానంతో తలదించుకున్నాడు. అప్పుడు అక్కడే ఉండి ఇదంతా గమనిస్తూ ఉండిన సూర్య, నాన్న మనుషుల్ని అలా తక్కువ చేసి మాట్లాడకూడదు అన్నాడు. అప్పుడు లక్ష్మయ్య కోపంతో, నువ్వు నాకే నీతులు చెబుతున్నావా అని కొట్టాడు. రాత్రి ఆకాశం అంతా మేఘరూతం అయి ఉంది. లక్ష్మయ్య, అయ్యో ఇదేంటి వర్షం పడేలా ఉంది, పంట పాడైపోతుందేమో అని బాధపడుతున్నాడు. వర్షం రానే వచ్చింది. ఈసారి వర్షం చాలా తీవ్రంగా వచ్చింది. కాలువలన్నీ పొంగి పొర్లాయి, పంట పొలాలన్నీ మునిగిపోయాయి. లక్ష్మయ్య, అయ్యో అయ్యో ఏంటి ప్రకృతి వైపరీత్యం, నా పొలాలన్నీ మునిగిపోయాయి, ఇప్పుడు ఏం చేయాలి భగవంతుడా అని బాధపడుతున్నాడు. ఎందుకంటే ఈ సంవత్సరం ఎక్కువ పొలం కౌలు తీసుకొని ఉన్న డబ్బులన్నీ పెట్టుబడి పెట్టాడు. దాంతో చాలా నష్టపోయేలా కనిపిస్తుంది. అప్పుడు అక్కడే ఉండి ఇదంతా గమనిస్తూ ఉన్న ప్రజలు తగిన శాస్తి జరిగింది, దేవుడు ఉన్నాడు అని అనుకున్నారు. అప్పుడు లక్ష్మయ్య, ఒరేయ్ ఎవరైనా రండ్రా, సహాయం చేయండిరా, పనికి రండ్రా అని పిలిచాడు. కానీ ఎవరూ రాలేదు. గతంలో జరిగిన అవమానాన్ని గుర్తుపెట్టుకుని వెళ్ళిపోయారు. లక్ష్మయ్య పొలంలో ఒకడే పనిచేస్తూ ఉంటాడు. చీకటి పడుతుంది. లక్ష్మయ్య చీకట్లో చూసుకోకుండా పనిచేస్తూ పడిపోతాడు. పడిపోయి రామయ్య రామయ్య అని కేకలు పెడతాడు. కానీ ఎవ్వరూ కనపడరు. ఈ నేల నన్ను మోయలేదు, ఎందుకంటే నేను ఈ నేల మీద నడిచింది గర్వంతో. ఈ చీకట్లో నా మాటలు ఎవరికీ వినిపించట్లేదు. ఇప్పుడే అర్థమవుతుంది నేను ఎంత ఒంటరిగా ఉన్నాను. ఎంతమందిని అవమానించానో అంతమందిని దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా దగ్గర ఒక మనిషి లేడు. పొలం నాది, పంట నాది అనుకున్నాను, కానీ ఈ క్షణంలో నా శ్వాస కూడా నాదో కాదో తెలియట్లేదు అనుకుని బురదలో కింద పడిపోయాడు లక్ష్మయ్య. రామయ్య వాళ్ళ ఇల్లు ఆ పొలం దగ్గరలోనే ఉంటుంది. దాంతో ఆ కేకలు విని రామయ్య వెంటనే పొలం దగ్గరికి వస్తాడు. పొలంలో పడిపోయిన లక్ష్మయ్యను చూసి రామయ్య వెంటనే ఆసుపత్రికి తీసుకుపోతాడు. డాక్టర్ లక్ష్మయ్యను చూస్తూ ఉన్నాడు. లక్ష్మయ్యకు మెలకువ వచ్చింది. డాక్టర్ గారు అంటున్నారు, లక్ష్మయ్య ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు, మీ ప్రాణానికి ఏమీ ఇబ్బంది లేదు. అప్పుడు లక్ష్మయ్య, కృతజ్ఞతలు డాక్టర్ గారు, మీ మేలు మర్చిపోలేను అని అన్నాడు. అప్పుడు డాక్టర్ గారు, కృతజ్ఞతలు నాకు కాదు లక్ష్మయ్య, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువచ్చిన రామయ్యకి చెప్పండి. ఆయన సమయానికి తీసుకురాకపోతే మీ ప్రాణాలు దక్కేవి కాదు.
బయట ఆస్తులు, పొలాలు, డబ్బులు ఎన్ని ఉన్నా ఇక్కడ బెడ్ మీద పడితే అందరూ ఒకేలా ఉంటారు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇది శరీరానికి తగిలిన గాయాలు కావు, మనసుకు తగిలిన గాయాలు. అవి మీరు మనిషిగా మారి మనుషులతో కలిసినప్పుడు మాత్రమే తగ్గుతాయి. అప్పుడు అక్కడే ఉండి ఇదంతా గమనిస్తూ ఉన్న చంద్రమ్మ, ఒరే నాన్న, ఇప్పుడు అన్నా మారురా, గర్వాన్ని విడిచిపెట్టు, తోటి మనిషిని మనిషిలా చూడు, అప్పుడే ఎదుటివారు నిన్ను గౌరవిస్తారు, నీతో ఉంటారు అని చెప్పింది. అప్పుడు లక్ష్మయ్య రామయ్యతో, నీ కళ్ళల్లో నన్ను కాదు, నా తప్పునే చూస్తున్నాను. నీ కూలి ఇచ్చానని నేను పెద్దవాడిని అనుకున్నాను, కానీ మనుషుల్ని అవమానించి చిన్నవాడిని అయిపోయాను. ఈ క్షణం నుంచి నా మాటలు కాదు, నా పనులే మాట్లాడతాయి అని అన్నాడు. రామయ్య మౌనంగా తలదించుకున్నాడు. లక్ష్మయ్య ఆరోగ్యం కుదిరిపడింది. హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చాడు. ఇప్పుడు బాగానే ఉన్నాడు. ప్రజలు చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు లక్ష్మయ్య అక్కడికి వచ్చాడు. లక్ష్మయ్య అంటున్నాడు, అందరూ ఎలా ఉన్నారు అని అడిగాడు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఈ గ్రామం ముందు నేను రైతుని కాదు, ఒక తప్పు చేసే మనిషిని. నా పొలాలు పెద్దవే కానీ నా మనసు చిన్నది. నా గర్వం నన్ను పైకి ఎత్తలేదు, కిందకి నెట్టింది. రోజు కూలీ పెంచమని అడిగిన వాడిని అడుక్కునే వాళ్ళ చూశాను. ఆ కళ్ళల్లో ఉన్న ఆకలిని చూడకుండా నా అహంకారాన్ని చూపాను. ఈ నేల మీద పనిచేసే ప్రతి చేతికి సమాన గౌరవం ఉండాలి. ఎవడూ తల వంచి అడగకూడదు. నా పొలంలో మీరు పనిచేస్తే మీరు నా కూలీలు కాదు, నా కుటుంబం. ఇది మాట కాదు, నా జీవితం చెప్పిన గుణపాఠం. ఈ పొలాలు ఎప్పుడు మట్టితోనే మాట్లాడతాయి, కానీ ఇవాళ మనసులతో మాట్లాడుతున్నాయి. నిన్నటి వరకు ఈ నేల మీద పడిన చెమటకు ధర లేదు, కానీ ఈరోజు అదే చెమటకు గౌరవం ఉంది. ఒక మనిషి గర్వం ఈ గ్రామాన్ని నిశ్శబ్దంగా గాయపరిచింది. అదే మనిషి మార్పు ఈ గ్రామాన్ని ఊపిరిపోసింది. ఈ పొలాల్లో పనిచేస్తున్న మనుషులు ఈరోజు తల ఎత్తారు, ఎందుకంటే ఎవరు అవమానించరు అన్న నమ్మకం ఉంది. మనిషి బతికుండగానే మారితే అది జీవితం, మరణం తర్వాత మారితే అది కథ. ఈ జీవిత కథలో గెలిచింది ఎవరూ కాదు, పోయింది ఒక అహంకారం. ఇదే మనందరికీ తగిన గుణపాఠం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.